హాయ్ అండి, NaVëëÑ KuMäR 6349 YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మేమైతే అబ్బినగుంటపాలెం మేరీ మాత చర్చి దగ్గరికి అయితే వచ్చామండి. మా చిన్న ఆడపడుచు కూతుర్లు ఇద్దరికి చెవులు కుట్టిస్తున్నాం. ఇంక పెద్ద పిల్లకైతే ఫస్ట్ అయితే పెద్ద పిల్లకి కుట్టబోతున్నారు. మా ఆయన వాళ్ళ అన్నయ్య అండి పెద్ద అమ్మాయికి. ఇంక చిన్న అమ్మాయికి అయితే మా ఆయన చిన్న ఆయన. ముందైతే పెద్ద అమ్మాయికి కుడుతున్నారు. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూసేయండి.
అది అటు మా ఆనకాల ఎదురుగా పుట్టింటికి ఎదురుగా ఆ పిల్లలు అమ్మ, మీరు వాళ్ళ అమ్మగారు ఎవరు? కూర్చొని ఒళ్ళో కూర్చోబెట్టుకో.
బాబాయ్ నువ్వు రా బాబాయ్.
చెప్పులు ఇటు ఫస్ట్.
ఆ పిల్ల ఉంటే 45.
ఏ గోళీ బంగారం ఏంటి ఫస్ట్ నాకు?
ఫస్ట్ బంగారం కావాలి. బంగారం.
మా ఇద్దరు ఇద్దరునే ఉండే. ఏ సెట్ ఎవరికో చెప్పండి నాకు. మళ్ళీ వెనక్కి 3 సార్లు తిప్పు. కాళ్ళకి డబ్బులు తగలకుండా పాద కాడి నుంచి తల కాడి నుంచి పాద దాకా కిందకి పైకి 3 సార్లు. కాళ్ళ తగలి కూడా నాకు ఎట్లే. ఆ చెవికి కూడా అని
అయిపోయింది.
నేను కూడా ఆనిస్తాను. ఇటు తిరిగి కట్టాను అతుకుపోతే నేను ఆనిస్తే అతుకుపోతాయి. ఏం పేరు నీ పేరు?
పేరంటే చెప్పమ్మా.
పేరు తెలీదు.
ఇటు తిప్పు. అతికిస్తా ఉండు.
ఇటు చూడు, ఇటు చూడు.
ఇటు తిరుగమ్మా.
అయిపోయింది.
చేశారు.
ఏమన్నా మంచి
ఇక్కడ మెరిసేది కొట్టించాడు. నవ్వింది తెగ నవ్వింది.
అంతా ఇగో.
ఎట్ట నవ్వాను అసలుకి.
ఇటు తిప్పు. అయిపోయింది. ఇటు తిప్పు. ఇది కూడా చూద్దాం అసలు ఎట్లా అతుకుందో. చేది ఎట్టుందో చూద్దాం.
గట్టిగా నత్తుకున్నా. ఇంక రోజు బ్రైట్ చెవులు పెట్టుకునేది. కొత్త కొత్త చెవులు బయటికి.
ఇప్పుడు ఆటోలో చెవులు నక్కను చెవులు మెత్తకుండా.
రావాలి నెక్స్ట్.
నెక్స్ట్ అమ్మాయి.
కుడి భుజం మీద ఫ్యాంటా?
ఏది ఎట్టేసినా పర్లా వేయండి. పిల్లలకు బంగారం ఇది కాకుండా చైన్ కానీ ఉంగరం కానీ తెచ్చావా? మరి తెచ్చి పెట్టిండే బట్టలు తీసుకున్నావుగా.
కవర్ తీస్తుంది.
ఆ కవర్ ఆయనకి బట్టలు తీస్తే అందులో పెట్టుకున్నాడు.
సరే, ఈసారి
నూట
అక్క అక్క అని తక్క ఇటు తిప్పక్క.
చెవులు నేను కొట్టున్నా అసలు. అమ్మాయి అమ్మాయి
రైట్ ఇప్పుడు మళ్ళీ కదా.
అయిపోయింది.
కట్ చేయి.
అయిపోయా.
అయిపోయింది. ఏడవకు.
ఫోన్ ఆ పిల్లకి.
అమ్మాయి మంచిదైతే.
అది కూర్చొని లెక్క. మీరెవరు వెనక్కి వెళ్ళిపోయిన మా పిల్లలు.
ఏ కదలబాక.
ఫోన్ ఇవ్వండి అమ్మాయికి. Keep quiet. Quiet. Pin drop silent.
రకరకాలు పెట్టింది అమ్మాయి పెద్ద పెద్ద కదా.
అమ్మాయిని ఎక్కడికి బాకండి రా. తీసుకో, ఇది తీసుకో.
అవిలా కూడా ఏడవద్దు.
కాపులే.
వీడియో తీసి నేను
మిస్సి, ఆపు.
బొమ్మలు ఏమొస్తున్నాయమ్మా?
బొమ్మలు బెల్లొస్తున్నాయా?
కంట మెర్సీ
ఓయ్, నేను
నీళ్ళు ఉన్నాయా? అయిపోయిందమ్మా. ఏంది ఎందుకు అడుగుతున్నా? మా అమ్మ కాదు. ఎందుకు ఏడ్చేది?
నీళ్ళు వస్తాయి.
షవర్ నేనే అక్కడ తెలిసింది.
అదే అదే వాళ్ళు పచ్చ తిప్పు.
పచ్చది అదే.
పైకను. నీళ్ళు పోసుకొని గౌన్ వేసుకున్నాను.
వేసుకొని అది ఇడిచి ఇది వేసుకో.
ఈ పిల్లకి చేయండి.
మెర్సీలే.
అరే.
ఆ? ఇంటికి ఎత్తుకెళ్ళాలండి.
జస్ట్ అటు ఇటు ఇటు పెడతారమ్మా. ఏడవ.
అయ్యి.
ఏ
చేయి పెట్టు, చేయి పెట్టు.
అబ్బా, భలే ఉన్నాయి గుండు.
అదో జల్లీలు చూడు, అదో జల్లీలు.
చెయ్యి చదివింది.
కాయలు కోసుకుందామా అవి? కాయలు కాయలు వెళ్దామా?
ఏ కాయలు అమ్మాయి?
క్లాత్ ఉంటే చూడు, అక్కడ చేయి పెట్టు.
చెవి కానీ అదే చెవి అదే చెవి.
అప్పటికి
అయిపోయింది.
అయిపోయింది.
పోనీ అమ్మాయి చేతికి.
పడుకో. క్లాప్స్.
అయిపోయింది.
చప్పట్లు. చప్పట్లు.
పట్టండి చప్పట్లు.
ఇంకొక పట్టింది కపిల.
పట్టండి చప్పట్లు మళ్ళీ.
అయిపోయింది, అయిపోయింది.
అవి నాకు భలే ఉన్నాయే. అదే చెవులు భలే ఉన్నాయే.
గుండెకి చెవులకి బాగుంది.
అరే అవి నాకు చెవులు భలే ఉన్నాయే. అవిలా భలే ఉన్నాయి చెవులు.
పిల్ల నాన్నగారు ఎవరు? హీరో హీరో బలి.
అవిలా చూడు, సూపర్ ఉన్నాయి తెలుసా అసలు నీకైతే.
ఫోటోలు చూపిండి, తీయడం కాదు, ఆటలకు కూడా చూపిస్తే.
నీళ్ళు పోసుకుంది.
అది బోడిగుండ.